ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 3వ అధ్యాయం. బ్రహ్మలోకమునందు మహాసభ జరుగుతుంది. చతుర్ముఖుడైన బ్రహ్మ, ఆయన భార్య అయిన సరస్వతీదేవి, సభలో ఉన్న వారందరూ కూడా వారి యొక్క ఆసనాల మీద కూర్చొని ఉన్నారు. ఆ సభలో ఒకవైపున రాజర్షులు, బ్రహ్మర్షులు, దేవర్షులు మొదలైన వారంతా ఉన్నారు. ఇంకొక వైపు దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు ఉన్నారు. అందరికీ సృష్టి విజ్ఞాన సంపన్నుడైన బ్రహ్మ వేదముల యందలి రహస్యాలనెన్నో బోధిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో భృగుమహర్షి అచ్చడికి వచ్చాడు. చరచరా సభను ప్రవేశించాడు. బ్రహ్మ కానీ ఇంకెవ్వరూ అతనిని కూర్చోమని చెప్పకుండానే తనంతట తానుగా సభలో గల ఒక ఆసనంపై కూర్చున్నాడు. సభాసదులకు భృగుమహర్షి వచ్చినందువలన ఆనందం కంటే అలా కూర్చోటం వలన కలిగిన ఆశ్చర్యమే ఎక్కువగా ఉంది. బ్రహ్మకు భృగుమహర్షి ప్రవర్తన అవమానకరము, సభా సంప్రదాయాలను పాటించి పెద్దవాడైన తనకు నమస్కారం కూడా చేయకుండానే భృగువు కూర్చోటం కోపం వచ్చింది. ఎందుకింత వింతగా ప్రవర్తిస్తున్నావు? సభలో ప్రవర్తించటం అమర్యాదకరము అని బ్రహ్మ పలికాడు. ఇక్కడున్న వాళ్ళందరికంటే నువ్వు చాలా గొప్పవాడవని భావిస్తున్నావా? త్రిమూర్తులను సైతము పసిపాపలుగా మార్చేసిన అత్రిమహాముని కంటే గొప్పవాడివా? ఇంద్రునే శపించిన గౌతమ మహర్షి కంటే గొప్పవాడివా? జమదగ్ని మహర్షి కంటే గొప్పవాడివా? సభాకార్యముల యందు ఎలా మెలగాలో తెలియని తెలివి తక్కువ వాడవని అనుకోలేదు అని బ్రహ్మ నాలుగు చీవాట్లు పెట్టాడు. భృగు మహర్షి ఇదంతా విని, ఈ బ్రహ్మ నేను నమస్కారం చేయకపోతేనే ఇంత దూషిస్తున్నాడు. సత్వగుణ సంపన్నునకు దూషణ భూషణ తిరస్కారాలు సమముగానే కనిపిస్తాయి కదా. నమస్కారము చేయనంత మాత్రానే ఉగ్రుడైన బ్రహ్మ సత్వగుణ ప్రధానుడు కాడని నిర్ణయించుకొని బ్రహ్మకు తిరిగి జవాబు చెప్పకుండానే సభను వీడి వెళ్ళిపోయాడు. సభాసదులు చాలా ఆశ్చర్యపోయారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 3వ అధ్యాయం సంపూర్ణం.